హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గగను రౌడీల నుండి భూమిని కాపాడి ఇంటికి తీసుకొస్తాడు. ఇక భూమి లోపలికి రాను అని చెప్పేసి అలా కారులోనే కూర్చొని ఉండటంతో ఇక గగన్ అయితే భూమి చేయి పట్టుకొని అలా లాక్కొని వెళ్ళిపోతూ ఉంటే, ఏంటండి వదిలేయండి, నేను రాను అని చెప్తున్నాను కదా, నేనేమైనా సంతలో పశువుని అనుకున్నారా, నన్ను ఇలా లాక్కెళ్తున్నారు, వదలండి అని చెప్పేసి భూమి అంటూ ఉన్నా కానీ ఇక గగను పట్టించుకోకుండా భూమిని లాక్కెళ్ళి శారద ముందు నిల్చోబెట్టి, చూడమ్మా ఇంట్లోకి రమ్మంటే బెట్టు చేస్తుంది అని చెప్పేసి గగను అంటూ ఉంటాడు. కాదంటీ, నన్ను సంతలో పశువుని లాక్కొచ్చినట్టు లాక్కొస్తున్నారు, నేను రాను అని చెప్పినా కానీ వినిపించుకోలేదు అని చెప్పేసి భూమి అంటూ ఉంటే, దానికంటే ముందు అదే సంతలో బలి పశువుని చేసినట్టు నిన్ను బలివ్వబోతూ ఉంటే కాపాడి తీసుకొచ్చానని కూడా చెప్పు అని చెప్పేసి గగను చెప్పగానే ఇక శారద ఒక్కసారిగా భయపడిపోతూ, భూమి నీ మీద అటాక్ జరిగిందా, ఎవరమ్మా వాళ్ళు అని చెప్పేసి అడుగుతూ ఉంటే, వాళ్ళెవరో నాకు తెలియదు ఆంటీ, మా నాన్న మీద అటాక్ చేసిన వాళ్ళే నా మీద కూడా అటాక్ చేసి ఉంటారు, అప్పుడు కేసు పూర్తిగా నా మీదకి వెళ్ళిపోతుంది అని అనుకున్నారు కదా, ఇప్పుడు DNA reports కోసం పంపించాం కాబట్టి ఎక్కడ నేను నిర్దోషి అని బయటపడతాను అని చెప్పి వాళ్ళు ఇలా చేసుంటారు అని చెప్పేసి భూమి అంటుంది. ఇక దాంతో గగను కోపంగా అక్కడ నుండి వెళ్ళిపోతాడు. తర్వాత ఏమో ఇక పూర్ణి, సర్లే వదిన ఇంటికి వచ్చేసావు కదా అని చెప్పేసి అనగానే ఇక భూమి ఆశ్చర్యంగా చూస్తూ ఉంటుంది. ఇంకొక వైపు శారద కూడా, నువ్వు నన్ను అత్తయ్య అని పిలవచ్చమ్మా, నాకు ఎలాంటి అభ్యంతరం లేదు, ఒక్కసారి నోరారా అత్తయ్య అని పిలువమ్మా అని చెప్పేసి శారద అడుగుతూ ఉంటే ఇక భూమి ఆశ్చర్యంగా చూస్తూ ఉంటుంది. దాంతో పూర్ణి, ఎందుకు వదిన అంత ఆశ్చర్యంగా చూస్తున్నావు, నువ్వు అందరి ముందు మా అన్నయ్యని ప్రేమిస్తున్నాను అని చెప్పినప్పుడే మేము డిసైడ్ అయిపోయాము, అవన్నీ సరే కానీ ముందురా భోజనం చేద్దువు కానీ ఎప్పుడు చేసావో ఏంటో అని చెప్పేసి ఇక పూర్ణి బలవంతంగా లాక్కెళ్ళి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చోబెట్టగానే, చూడండి ఆంటీ, అప్పుడేమో మీ అబ్బాయి, ఇప్పుడేమో మీ అమ్మాయి ఎలా బలవంతంగా నన్ను బలిపశుం చేస్తున్నారో, నేను తిననంటే తినను అని చెప్పేసి భూమి అంటూ ఉంటే, చూడమ్మా అమ్మ లాంటి ఈ అత్తయ్య పెట్టినా కూడా తినవా అని చెప్పేసి శారద అడగగానే ఇక భూమి అయితే ఆ మాటకి కరిగిపోయి శారద భోజనం తినిపిస్తూ ఉంటే భోంచేస్తూ ఉంటుంది. ఇంకొక వైపు కృష్ణప్రసాద్ ఇంటికి వచ్చి భూమి గురించి ఆలోచిస్తూ ఉంటాడు. ఇక అప్పుడే చెర్రీ వచ్చి, నాన్న భూమి ఏమైనా కనిపించిందా, తను ఎక్కడుందో మీకు తెలిసిందా అని చెప్పేసి అడుగుతూ ఉంటే, లేదురా, మీ అమ్మ మాటలకు భయపడి నేను భూమి దగ్గరికి వెళ్ళలేకపోయాను, తను ఎక్కడుందో కూడా తెలియడం లేదు, అదే భయంగా ఉంది అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటూ ఉంటే, అవును నాన్న, అమ్మ అనే మాటలకు నేను కూడా అక్కడి నుండి అప్పుడు వచ్చేసాను, కానీ తర్వాత వెళ్ళి కోర్టు దగ్గర చూశాను, కోర్టు దగ్గర కానీ ఆ చుట్టుపక్కల కానీ భూమి ఎక్కడ కనపడలేదు నాన్న అని చెప్పేసి చెర్రీ కంగారు పడిపోతూ ఉంటే, నువ్వెందుకురా అంతలా కంగారు పడిపోతున్నావు అని చెప్పేసి కృష్ణప్రసాద్ అడుగుతాడు. అదేం నాన్న అలా అంటున్నావు, భూమి ఇప్పుడు మా మామయ్య కూతురు అని తెలిసినప్పుడు అలా ఎలా వదిలేస్తాను అని చెప్పేసి చెర్రీ అంటూ ఉంటాడు. ఇక అప్పుడే భూమి కృష్ణప్రసాద్కి ఫోన్ చేస్తుంది. దాంతో కృష్ణప్రసాద్, రే భూమియే ఫోన్ చేస్తుందిరా అని చెప్పేసి, భూమి ఎక్కడున్నావమ్మా, ఎలా ఉన్నావు? నేను నిన్ను ఈ కోర్టు విషయం తేలే వరకు ఏదైనా హాస్టల్లో జాయిన్ చేస్తానమ్మా, వెంటనే నీ డ్రెస్సులు తీసుకుని వస్తానమ్మా అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటూ ఉంటే, మామయ్య మీరు నా గురించి ఏం కంగారు పడకండి, నేను ఇప్పుడు మీ అబ్బాయి ఇంట్లోనే ఉన్నాను, ఆయనే నన్ను ఇక్కడికి తీసుకొచ్చారు. ఇందాక కొంతమంది నన్ను చంపబోతూ ఉంటే వాళ్ళ బారి నుండి ఆయనే కాపాడి నన్ను ఇంటికి తీసుకొచ్చారు మామయ్య, కానీ నేను మీతో అర్జెంటుగా మాట్లాడాలి అని చెప్పి భూమి ఎక్కడ కలవాలో ఇక లొకేషన్ చెప్పేసి ఫోన్ పెట్టేస్తుంది. తర్వాత ఏమో కృష్ణప్రసాద్, భూమి ఏదో మాట్లాడాలంట, నేను వెళ్ళి మాట్లాడేస్తాను అని చెప్పేసి వెళ్ళిపోబోతూ ఉంటే నేను కూడా వస్తాను నాన్న అని చెప్పేసి చెర్రీ అంటాడు. నువ్వెందుకురా అని చెప్పేసి కృష్ణప్రసాద్ అడగగానే, అలా అంటావేంటి నాన్న, ఇప్పుడు భూమి మా మామయ్య కూతురు అని తెలిసిన తర్వాత తనని అలా ఎలా వదిలేస్తాను చెప్పు, తనెవరో తెలియనప్పుడే నేను తీసుకెళ్ళి అన్నయ్య ఇంట్లో పెట్టాను, ఇప్పుడు తను అన్నయ్య ఇంట్లో సేఫ్గానే ఉందనుకో, కానీ తనకిప్పుడు ఏం ప్రాబ్లం వచ్చిందో ఏంటో, ఏం పర్సనల్గా అంటే నువ్వే మాట్లాడాలా, నేను మాట్లాడకూడదా అని చెప్పేసి చెర్రీ అంటూ ఉంటే, రే పొరపాటున నువ్వెందుకురా అని అడిగానురా, దానికి నువ్వు ఇంత చెప్పక్కర్లేదు, అరే వెళ్దాం పదా అని చెప్పేసి ఇక కృష్ణప్రసాద్ చెర్రీ ఇద్దరు కూడా భూమిని కలవడం కోసమని వెళ్తారు. తర్వాత ఏమో భూమి వాళ్ళని చూసి, మామయ్య నన్ను ఇందాక కొంతమంది రౌడీలు చంపబోయారు మామయ్య, మీ అబ్బాయి వచ్చి నన్ను కాపాడాడు అని చెప్పేసి భూమి చెప్పగానే, నిన్ను చంపాల్సిన అవసరం ఎవరికుంటుంది భూమి అని చెప్పేసి చెర్రీ అంటూ ఉంటే, నువ్వెందుకు వచ్చావు చెర్రీ అని చెప్పేసి భూమి అడుగుతుంది. అదేంటి నువ్వు మా మామయ్య కూతురు అని తెలిసిన తర్వాత నిన్ను అలా ఎలా వదిలేస్తాను అని చెప్పేసి చెర్రీ అంటూ ఉంటే, ఏయ్ ఆపరా, ముందు భూమి ఎందుకు పిలిచిందో చెప్పనివ్వరా అని చెప్పేసి అంటాడు. ఇక భూమి నువ్వు చెప్పమ్మా ఎందుకు పిలిచావు అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటూ ఉంటే, మామయ్య ఇందాక నన్ను కొంతమంది రౌడీలు చంపడానికి వచ్చారు కదా, అది అపూర్వ ప్లానే అని నాకు అనుమానంగా ఉంది. ఎందుకంటే డిఎన్ఏ రిపోర్ట్స్ నాకు ఫేవర్గా వస్తాయి కాబట్టి నేను ఆయన కూతుర్ని అని తెలిస్తే ఆస్తి పోతుంది అనే భయం ఒకవైపు, అధికారం మొత్తం తన చేతిలో నుండి పోతుంది అనే భయం ఇంకొక వైపు, అందుకే నన్ను లేకుండా చంపించేయాలి అని ఆ అపూర్వ అనుకుంది అని నేను అనుకుంటున్నాను మామయ్య అని చెప్పేసి భూమి చెప్పగానే, అపూర్వ అత్తయ్య సెల్ఫిష్ అని తెలుసు కానీ మరీ ఇలా మర్డర్లు చేసేంత సెల్ఫిష్ అవుతుందని నేను అనుకోలేదు అని చెప్పేసి చెర్రీ అంటాడు. నువ్వే కదా చెర్రీ అన్నావు సెల్ఫిష్ అని చెప్పేసి, సెల్ఫిష్తోనే అధికారం పోకూడదు అని చెప్పి నన్ను చంపించాలి అని అనుకుంది. ఇంకొక విషయం కూడా మామయ్య, డిఎన్ఏ రిపోర్ట్స్ అపూర్వ మార్పించే అవకాశం ఉంది మామయ్య, మీరు కాస్త నాకు ఈ సాయం చేయాల్సిందే. ఈ సాయం నేను గగన్ గారిని అడగచ్చు, కానీ ఆయన నా మీద కోపంగా ఉన్నాడు, అందుకే నేను ఆయన్ని అడగలేకపోయాను. మీరు ఈ సాయం నాకు ఖచ్చితంగా చేయాలి మామయ్య, అపూర్వ డిఎన్ఏ రిపోర్ట్స్ మార్చకుండా మీరే చూడాలి అని చెప్పేసి భూమి అడుగుతూ ఉంటే, అయ్యో నువ్వు అంతలా చెప్పాలా భూమి, ఇక నుంచి అపూర్వ అత్తయ్య మీద ఒక కన్నేసి ఉంచుతానులే అని చెప్పేసి చెర్రీ అంటాడు. తర్వాతేమో గగన్ ఆఫీస్లో వర్క్ చేసుకుంటూ ఉంటే ఇక నక్షత్ర అయితే కోపంగా వస్తూ ఎదురుగా వస్తున్న ఆదిని కూడా తన చేతిలో ఉన్న ఫైల్స్ని అన్నింటినీ కూడా గుద్దేస్తుంది. దాంతో గగను, ఏ నక్షత్ర ఏం చేస్తున్నావు నువ్వు అని చెప్పేసి అంటూ ఉంటే ఇక నక్షత్ర కోపంగా చూస్తూ ఉండటంతో ఆదిని బయటికి వెళ్ళమని చెప్పి, ఏంటిది నీకు 3 విషయాలు చెప్పాలి. ఫస్ట్ నా దగ్గరికి రావాలి అంటే అపాయింట్మెంట్ తీసుకోవాలి. సెకండ్ వన్ లోపలికి వచ్చే ముందు డోరు నాక్ చేసి రావాలి. ఇక థర్డ్ థింగ్ నువ్వెందుకు వచ్చావు అని చెప్పేసి గగను అడగగానే, ఇంతకుముందు శరత్చంద్ర కూతుర్ని అని చెప్పి నన్ను ప్రేమించను పెళ్లి చేసుకోను అని అన్నావు, కానీ ఇప్పుడు ఆ భూమి ఆ శరత్చంద్ర కూతురు నీ ఆగర్భ శత్రువు కూతురు అని తెలిసింది కదా, ఇప్పుడు కూడా నువ్వు ఆ భూమిని ప్రేమిస్తున్నావా? అందుకే తనని తీసుకెళ్ళి మీ ఇంట్లో పెట్టుకున్నావా? ఈ భూమి మీద మనుషులు ఎవరూ లేకపోయినా కూడా ఆ శరత్చంద్ర కూతురు ఒక్కటే ఉన్నా కూడా తన వైపు కూడా చూడను అని నువ్వే కదా అన్నావు. అలాంటిది ఇప్పుడు ఆ శరత్చంద్ర కూతురైన భూమిని తీసుకెళ్ళి మీ ఇంట్లో ఎలా పెట్టుకున్నావు బావా? ఇవి నీకు గుర్తు చేద్దామని వచ్చాను అని చెప్పేసి నక్షత్ర అంటూ ఉంటే, చూడు నక్షత్ర, ఇక్కడ కూడా నేను నీకు 3 విషయాలు చెప్పాలి. ఫస్ట్ థింగ్, మా అమ్మ కోసం భూమిని నేను మా ఇంటికి తీసుకొచ్చాను. ఇక సెకండ్ థింగ్, తను బయట ఉంటే తన ప్రాణానికి ప్రమాదం ఉంది, తనని ఎవరో చంపాలి అని చూస్తున్నారు, అందుకోసమే భూమిని మా ఇంట్లో ఉంచుకున్నాను. ఇక థర్డ్ థింగ్, నువ్వు అన్నావే ఇందాక లవ్ అని, అవును భూమిని నేను ప్రేమించాను. ఎంతలా అంటే ఆ ప్రాణంగా ప్రేమించాను. నా ప్రేమకి అడ్డొచ్చిన వాళ్ళని అందరినీ కూడా అడ్డు తప్పించైనా సరే నేను భూమిని పెళ్లి చేసుకోవాలి అనుకున్నాను. కానీ అదంతా భూమి శరత్చంద్ర కూతురు అని తెలియనంత వరకే. తను శరత్చంద్ర కూతురు అని తెలిసిన తర్వాత తనెవరో నేనెవరో. ఇప్పుడు నీ క్వశ్చన్లకు సమాధానాలు వచ్చినట్టున్నాయి కదా, ఇక వెళ్ళు అని చెప్పేసి గగను చెప్పగానే ఇక నక్షత్ర అయితే, బావా ఒకప్పుడు ప్రేమ ఉన్నింది, ఇప్పుడు మళ్ళీ ప్రేమ పుట్టింది అని చెప్పేసి భూమి మెడలో నువ్వు తాళి కట్టావే అనుకో, నిన్ను దాన్ని ఇద్దరిని కలిపి తగలెట్టేస్తాను. నువ్వు తాళంటూ కడితే నా మెడలోనే కట్టాలి, లేదంటే నిన్ను దాన్ని ఇద్దరిని కలిపి తగలెట్టేస్తాను, బాగా గుర్తుపెట్టుకో బావా అని చెప్పేసి నక్షత్ర గగన్కి వార్నింగ్ ఇచ్చి అక్కడ నుండి వెళ్ళిపోతుంది. తర్వాత ఏమో అపూర్వ ఇక డాక్టర్ దగ్గరికి వెళ్ళి, డాక్టర్ గారు మీతో కొంచెం మాట్లాడాలి అని చెప్పేసి అనగానే ఇక డాక్టర్ గారు అయితే, ఏంటి మేడం మీలాంటి వారు నాలాంటి వాళ్ళ దగ్గర అపాయింట్మెంట్ తీసుకొని రావడం ఏంటి, ఎందుకు వచ్చారు అని చెప్పేసి డాక్టర్ గారు అడుగుతూ ఉంటే, అదేనండి మా ఇంటి విషయం మీకు తెలిసే ఉంటుంది కదా, మా అక్క శోభాచంద్ర కూతురు ఎవరో తెలుసుకోవాలి అని నాకు కూడా ఆరాటంగా ఉంది. అలానే ఇంకొక వైపు అది నిజమా కాదా అని తెలుసుకోవాలి అన్న అనుమానం కూడా ఉంది.
అందుకే మీరేమీ అనుకోను అంటే ఈ హాస్పిటల్కి ప్రొపరేటర్ కాబట్టి ఆ భూమి ఇంకా మా బావ శరత్చంద్ర ఇద్దరు DNA reports గురించి మీకు ఇప్పటికే తెలిసిపోయి ఉంటుంది కదా, ఒక్కసారి దాని గురించి చెప్తారా అని చెప్పేసి అపూర్వ అడగగానే, చూడండి మేడం, ఇవన్నీ చాలా కాన్ఫిడెన్షియల్, మేము బయటికి చెప్పకూడదు. చూస్తుంటే మీకు కూడా మీ అక్క శోభాచంద్ర గారి కూతురు రావాలని ఆరాటం ఉన్నట్టుంది, తప్పకుండా మీ ఆరాటం నిజమవుతుంది మేడం అని చెప్పేసి డాక్టర్ గారు చెప్పగానే ఇక అపూర్వ అయితే షాక్ అయిపోతుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. Thanks for watching.